నమస్కారం. శుక్రగ్రహం నవంబర్ 26వ తేదీ వరకు తులారాశిలో సంచారం చేస్తున్నాడు. ఇది దైత్యగురువు శుక్రాచార్యుల వారికి స్వరాశి. ఇది ఒక అద్భుతమైన మాళవ్య రాజయోగాన్ని సృష్టిస్తుంది. ముఖ్యంగా 3 రాసుల వారికి ఇది అదృష్ట సమయం. ఈ శుక్రగోచారం వలన కొత్త కొత్త ఆదాయ మార్గాలు, విలాసవంతమైన జీవితం, ప్రేమలో చక్కని సమతుల్యం కలుగుతాయి వీరికి. కానీ మీ జన్మజాతక చక్రంలో శుక్రుడు బలంగా ఉండి సూర్యుడికి అతి దగ్గరలో ఉండి కంబస్ట్ అయి ఉండకపోవడం అనేది ముఖ్యం. ఈ మాళవ్య రాజయోగం వలన అత్యంత లాభం పొందే 3 రాశులు ఏవో ఇప్పుడు చెప్తాను. మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి శుక్రుడు 7వ భావంలో సంచారం చేస్తాడు. ఇది సంబంధాలు, భాగస్వామ్యం, వృత్తి విజయాలు కలిగించే శుభ సమయం. రెండవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు వారికి ఇది శుక్రగ్రహం 4వ భావంలో సంచారం చేయడం వలన లగ్జరీ, ఆస్తి సంబంధమైన విషయాలు, సృజనాత్మక రంగం, ముఖ్యంగా సినిమా ఫీల్డ్కి సంబంధించిన వారికి ఇది మంచి విజయాన్ని అందిస్తుంది. మూడవ రాశి తులారాశి. తులారాశి వారికి శుక్రుడు తమ సొంత రాశిలోనే ప్రవేశించి బలవంతుడుగా మారాడు. ఇది ఆత్మవిశ్వాసం, వ్యక్తిత్వ ఆకర్షణ మరియు ప్రేమలో సమతుల్యం, సాఫల్యతను ప్రసాదిస్తుంది. ఈ 3 రాశుల్లో మీది ఉందా? కామెంట్ చేయండి.